South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన collection.
Welcome to iDream. నా పేరు లుంబిని. ఈరోజు మనతో పాటు ఉన్నారు Vanaja Ramisetti గారు, spiritual healer, Vedic nutritionist and life coach. Let's talk to her. Hello ma'am.
నాయమ్మా.
So ఇప్పుడు అప్కమింగ్ ఫెస్టివల్ సీజన్ అలాగే వెడ్డింగ్ సీజన్కి చాలామంది రెడీగా ఉంటారు. పార్లర్స్కి వెళ్ళి ఫేస్ ప్యాక్ వేసుకుంటూ ఉంటారు, ఫేషియల్స్, డీ ట్యాన్, చెప్పాలంటే పేర్లు చాలా ఉంటాయి, ఫ్రూట్ ఫేషియల్ అని, O3 అని, డైమండ్ అని, ఎక్సెట్రా ఎక్సెట్రా.
అవును. డైమండ్, గోల్డ్.
బట్ ఇవన్నీ ఎంతవరకు స్కిన్ మీద ఎఫెక్టివ్గా ఉంటాయి అండ్ లాంగ్ రన్లో ఏమైనా డ్యామేజ్ అవుతుందా?
ఈ ఫేషియల్స్ ఇవన్నీ ఏంటంటే I feel పర్సనల్‌గా నా feeling it's only for blood circulation. The amount of creams అయన్నీ ఏవైతే వాడతారో అవి ఎంత పెద్ద బ్రాండెడ్‌దైనా గానీ there is lot of chemical which is in the creams కదా! సో, మనం అనుకుంటాం డైమండ్ ఫేషియల్, గ్లో ఫేషియల్ ఇట్లా అని చాలా నేమ్స్ ఉన్నాయి కదా! ఆ నేమ్స్‌లో ఏమైపోద్దంటే మనం ఆ పేరు విని మనం చాలా అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం వాటికి. గ్లో అయిపోతామేమో మన విజువలైజేషన్ వచ్చేస్తది అక్కడ.
అవును.
గ్లో ఫేషియల్ అనగానే వీల్ ఇమాజిన్ మన ఫేస్ ఫుల్‌గా గ్లో అయిపోతూ ఉంటదని. It's not that నేను ఎప్పుడు చేయించుకోలేదు అన్న క్వెషన్ కాదు. I once upon a time long back, like I think 20 years ముందు కొత్త కొత్తగా ఇవన్నీ కాన్సెప్ట్స్ రెడీ అయినప్పుడు we also used to go get fruit facial అని ఏంటో they used to give some electric shocks kind of a thing.
Oh, okay.
I don't remember the name of it.
Is it a kind of massage అట్లా?
మసాజే. Then they'll put one small ఏదో ఎక్విప్‌మెంట్ పెడతారనమాట. అది కొంచెం ఇట్లా ఎలక్ట్రిక్ షాక్ లాగా అవుతూ ఉంటది. I am not able to recollect the name.
Okay okay.
<chuckles> అట్లా ఒక ఫ్రూట్ జ్యూస్ తిమ్మిరిలాగా ఒక ఫ్రూట్ జ్యూస్ ఇలా ఏసేసి then they'll just rub it.
తిమ్మిరెక్కినట్టుగా. ఆహా.
And మాకేం ఫీలింగ్ వచ్చేదంటే ఈ ఫ్రూట్ జ్యూస్ అంతా నా స్కిన్‌లోకి వెళ్ళిపోయి <laughs> and I used to feel that and after this I am just really going to glow అన్న kind of feeling we used to get.
<laughs>
But later ఏంటంటే కొంచెము నాలెడ్జ్ అవగాహన వచ్చిన తర్వాత I felt it's all bullshit. It doesn't work. They really don't work. అప్పటికప్పుడు కొంచెం స్కిన్ కొంచెం రేడియంట్‌గా అనిపించడము just for a day or 2 తప్పిస్తే.
2.
But on a long run మన పిగ్మెంటేషన్ మీద వర్క్ చేయదు. అన్‌ఈవెన్ స్కిన్ టోన్ మీద వర్క్ చేయదు. Nothing. Okay.
Okay.
It is just we put bleach, we put harsh chemicals కాబట్టి కాసేపు ఏదైనా కొంచెం చేంజ్ కనిపిస్తూ ఉంటది. This is my personal opinion. Okay. So, what is the next step? Okay. Skin is always better when you eat good, when you sleep well, which everybody know. అందరికీ మనకు తెలిసింది కూడా. కానీ ఏంటంటే we look for some easy shortcuts కాబట్టి we just go and మీరు ఎంత చేయించుకున్నా మీకు ఒక్కసారి పిగ్మెంటేషన్ వచ్చేసినా, ఒకసారి అండర్ ఐ డార్క్ సర్కిల్స్ వచ్చేసినా అవి వెళ్ళడానికి ఇంటర్నల్‌గా చేసుకోవడం ఒకటి. అండ్ న్యాచురల్ ప్రోడక్ట్స్. న్యాచురల్ ఏం చేస్తాయంటే మనకి కొంచెం టైం పడుతది. కానీ ఒకసారి హీల్ అవ్వడం మొదలైంది అంటే అది మళ్ళా రిపీట్ అవ్వకుండా మనకి హెల్ప్ చేస్తదనమాట.
Okay okay.
So, ఈ ప్రాసెస్‌లో ఇప్పుడు దివాళీ, వెడ్డింగ్ సీజన్స్ ఉన్నప్పుడు మనం చాలా తొందరపడిపోతూ ఉంటాం. సో వెడ్డింగ్ సీజన్ వచ్చేస్తుంది, వెడ్డింగ్ ఉంది మీది ఎవరిదైనా అనుకుంటే కనుక ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఎక్కువ ఫ్రూట్ ఇంటేక్స్ అవి తీసుకోవడం. First and foremost start with fruit. Majority is fruit.
Fruits.
80% is your food, 20% is what you do for yourself external. అంటే ఇంటర్నల్గా 80% what you eat రెగ్యులర్గా కోకోనట్ వాటర్, లేకపోతే మీరు you can have gold milk. Okay, gold milk is just adding some turmeric.
Okay.
Okay, పేరు బాగుంది కదా,
అదే gold milk <laughs>
golden milk అంటారు. గోల్డ్ మిల్క్ అయితే అందులో వేసుకునే పసుపు క్వాలిటీ బాగుండేలా చూసుకొని Night పడుకునే ముందు కొంచెం గోరువెచ్చని పాలల్లో లైట్గా కొంచెం పసుపు వేసి కొంచెం సాఫ్రాన్ వేసి అవి ఆ పాలు తాగడం.
okay.
Don't add sugar to it. Okay,
But అంటే ఇమీడియట్ యూజెస్ ఏముంటాయి మ్యామ్ దానివల్ల?
రెగ్యులర్గా తాగుతుంటే ఒకటి it will work on our skin. Okay, because and any problem with your acne ఇట్లాంటివన్నీ లాంగ్ రన్లో మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉంటుంది అనమాట.
Okay.
It will also aid with good sleep. మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ మన నిద్ర. ఒకరోజు సరిగ్గా పడుకోకపోతే నెక్స్ట్ డే ఎట్లానో డల్నెస్ కనిపించేస్తుంటుంది.
తెలిసిపోతుంది.
అదే ఒక వారం 10 రోజులు పడుకోకపోతే మొత్తం ఇక్కడ నుంచి బ్లాక్ డార్క్ సర్కిల్ మొదలై ఇట్లా ఆల్సో చాలా మందికి ముక్కు మీద లైన్స్ రావడము ఇట్లాంటి ప్లేసెస్లో చాలా ఎక్కువ మంది చూస్తుంటాం. పిగ్మెంటేషన్ లైన్ వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళకి. So this is all because of your hormonal imbalance ఇవన్నీ అవుతూ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ థింగ్ ఏంటంటే మీ ఫ్రూట్ ఇంటేక్ ఒకటి చూసుకొని దాని తర్వాత regular whatever food you eat. But before marriage మీరు ఏదైనా ప్లాన్ చేసుకుంటున్నారు ఆన్ your skin అంటే give yourself at least 3 months time. మీకు ఇప్పుడు ఫెబ్లో మ్యారేజ్ అనుకోండి, you start your skin care routine from now only. Okay, daily face massage. I always suggest coconut oil.
Okay.
Okay, so చాలామందికి చాలా అప్రహెన్షన్స్ ఉంటాయి, కోకోనట్ పెట్టేస్తే మనకి నల్లగా అయిపోతుంది అనేసి.
డార్క్ అయిపోతుంది. అవునవును.
కానీ ఏంటంటే కోకోనట్ ఆయిల్ వాడేటప్పుడు ఫ్రాక్షన్ కోకోనట్ ఆయిల్ అంతా తీసేస్తారు అందులో. అది ఆ ఆయిల్ ఎట్లా ఉంటుందంటే వింటర్లో మామూలుగా గడ్డగట్టేస్తుంటుంది, ఇది గడ్డ కట్టదనమాట.
Okay.
This is especially used for massages అనమాట. అట్లాంటి కోకోనట్ ఆయిల్ మీరు సోర్స్ చేసుకొని ఆ ఆయిల్ తోటి రెగ్యులర్గా మసాజ్, స్నానంకి వెళ్ళే ముందు మసాజ్ చేసుకోవడము, దాని తర్వాత మీరు ఉప్టాన్స్ అంటాం మనం, నలుగు పెట్టుకోవడము, ఇవన్నీ మీరు నలుగు పెట్టుకోవడానికి ఏంటి మళ్ళీ పసుపులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. The first and foremost thing, చాలామంది పసుపు వాడడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. మనం వంటల్లో వాడే పసుపు వాడితే ఏమవుతుందంటే ఎల్లోగా టింట్ అట్లా ఉండిపోతుంది మనకి.
అవును.
కాబట్టి మనకి కస్తూరి పసుపు అంటాం. ఓకే, ఆ పసుపు ఏంటంటే it's a fresh పసుపు, ప్యూర్గా ఉంటుంది. దాని స్మెల్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎస్పెషల్లీ ఇది కుంకుమ అది తయారు చేయడానికి యూజ్ చేస్తారనమాట.
ఆ పసుపుతోటి మీరు you do multiple remedies for yourself. Okay, this will be the main ingredient, పసుపు అండ్ పెసరపిండి. ఈ రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఇందులో మీరు ఏం యాడ్ చేసి మీరు ఫేస్ని క్లీన్ చేసుకుంటారా అన్నది ఒక సింపుల్ థింగ్ చెప్తాను మీకు. ఒకవేళ అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉంటే ఈ కస్తూరి పసుపు, ఓకే, కాస్త తీసుకోండి. ఎంత మేబీ ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ కస్తూరి పసుపు. దీన్ని ఏం చేస్తారంటే అది ఒక బౌల్లో వేసుకొని అందులో కొంచెం పచ్చిపాలు వేసేసేయండి. పచ్చిపాలు వేసిన తర్వాత మనకి జాజికాయ అని ఒకటి దొరుకుతుంది. ఈ జాజికాయతోటి చాలా చాలా రెమెడీస్ ఉన్నాయి. జాజికాయ, కుంకుమ పువ్వు కాంబినేషన్, శాండల్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. But for your uneven skin టోన్కి మీరు కస్తూరి పసుపు కాస్త పాలల్లో కలిపి అందులో వీలైతే కొంచెం పెసరపిండి, కొంచెం లైట్గా పెసరపిండి. So everything has to be fresh అనమాట. ఎప్పుడో పాత పెసరపిండి తీసుకొని చేసుకోవడం అట్లాంటివి చేయకండి. ఏ రోజు ఆ రోజు గ్రైండ్ చేసుకోండి. ఎస్పెషల్లీ పెళ్లి కూతుర్లు టు బీ ఎవరైతే ఉన్నారో, బ్రైడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ జాజికాయని ఏం చేస్తారంటే గంధం తీసే చెక్క మీద బాగా అరగదీసేయండి. దాంట్లో మంచి ఒక పేస్ట్ లాంటిది వస్తుంది, అది తీసి మీరు ఇందులో వేసేసి you can add little bit of rose water, 1 or 2 drops of lemon. ఈ కాంబినేషన్ వేసేసి మంచి ఫేస్ ప్యాక్ కాసేపు ఫేస్కి అట్లా పెట్టేసుకొని ఉంచండి. సో ఇవన్నీ ఒక ప్యాక్ లాగా తయారైపోతుంది. దాని తర్వాత లైట్గా మైల్డ్గా రబ్ చేస్తూ రబ్ చేస్తూ ఉండండి. ఓకే, ఈ ప్యాక్ పెట్టుకునే ముందు ఒకసారి ఆయిల్ మసాజ్ చేసుకోండి ఫస్ట్ ఫేస్కి. నేను చెప్పినట్టు కోకోనట్ లేదు మీకు ఆల్మండ్ ఆయిల్ ఒకవేళ సూటబుల్ అనుకుంటే కనుక use whatever oil suits you. మీకు తెలుస్తుంది కదా మీ స్కిన్కి ఏ ఆయిల్ బాగా అనిపిస్తుంటుందో. అది చేసిన తర్వాత కాసేపు అది ఫేస్కి పెట్టేసి అట్లా వదిలేసి ఒక 5 minutes తర్వాత మైల్డ్గా స్క్రబ్ చేసుకుంటే అది నలుగులాగా మొత్తం పడిపోతూ ఉంటుంది అనమాట. సో దీంతో ఏంటంటే స్లోగా మీకు అన్ఈవెన్ స్కిన్ టోన్ అట్లాంటిది పోతుంది. కానీ నేను చెప్పినట్టుగా ఇది 20% మాత్రమే వర్క్ చేస్తుంది. It's not like 100% ఇది చేసేసి నేను వేరేవి ఏం చేయకపోయినా పర్వాలేదు అని. So this is one of the simple remedy.
Okay, done ma'am, thank you so much.
Welcome మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.